Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయిస్తారంగశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. నంద్యాలకు చెందిన 10వ తరగతి విద్యార్థి షేక్ ఇష్రత్ కు వైఎస్ జగన్ ₹1,00,000 ప్రోత్సాహక పురస్కారం. తిరుమల శ్రీవారి సేవలో హీరో బెల్లంకొండ శ్రీనివాస్. అల్లూరి జిల్లా అరకులోయ ఆసుపత్రిలో సెల్ ఫోన్ల చోరీ కలకలం. మహారాష్ట్రలోని కొల్లాపూర్లో జనావాసాల్లోకి చిరుత. నంద్యాల ఎంపీడీఓ కార్యాలయ సమావేశ భవనంలో మండల సర్వసభ్య సమావేశం. తాడిపత్రిలో హైడ్రామా, పోటాపోటీగా టీడీపీ వైసీపీ కార్యక్రమాలు. అయ్యప్ప భక్తులు ఆందోళనతో దిగివచ్చిన టీటీడీ అధికారులు. నేను అందరి వాణ్ణి, అందరికీ అందుబాటులో ఉంటా, CM Chandrababu. Rajendra Nagar police station పరిధిలో రెచ్చిపోయిన దోపిడీ దొంగలు. విజయనగరం జిల్లా బొడ్డపల్లి మండలంలో పలు గిరిజన గ్రామాలకు రహదారి కష్టాలు. ఎన్టీఆర్ పక్కా గృహాలను ప్రారంభించిన సీఎం. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణపై ప్రజా ఉద్యమం. నంద్యాలలో కందం తొక్కిన వైసీపీ శ్రేణులు. ఇక డీటెయిల్స్ చూస్తే జగన్ ను కలిసిన నంద్యాలకు చెందిన విద్యార్థిని షేక్ ఇష్రత్. షేక్ ఇష్రత్ ఎస్ఎస్సి 2025 లో స్టేట్ సెకండ్ ర్యాంక్ 600 మార్కులకు 599 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో రెండో ర్యాంకు సాధించింది. ఇష్రత్ ను అభినందించి ₹1,00,000 ప్రోత్సాహకం ప్రకటించిన జగన్. హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. VIP break ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
నాయుడు వెనక్కి పెట్టు. ఇంకేట్ రా, ఇటు రండి. స్ట్రైట్ వచ్చండి, స్ట్రైట్గా వచ్చండి.
స్వామివారిని దర్శనం చాలా చాలా ఆనందం ఉందండి. మా సుభాష్ వల్ల చాలా అద్భుతమైన దర్శనం జరిగింది అండ్ చాలా చాలా ఆనందంగా ఉంది. కిష్కిందపూరి సక్సెస్ తర్వాత నేను స్వామివారిని వచ్చి దర్శనం చేసుకోవడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంత మంచి విజయం ఇచ్చిన స్వామివారికి, తెలుగు ప్రేక్షకులకి, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే నా తదుపరి చిత్రం టైసన్ నాయుడు హైందవా అని వస్తుందండి. సో టైసన్ నాయుడుకి కూడా మీ అందరు ఇలానే సపోర్ట్ చేసి స్వామివారి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మిమ్మల్ని అందరూ కలవడం కూడా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంకే మరెన్నోసార్లు తిరుపతికి వచ్చి మిమ్మల్ని అందరూ కలుసుకోవాలని ఉంది. Thank you.
Alluri జిల్లా అరకులోయ ఆసుపత్రిలో సెల్ ఫోన్ల చోరీ కలకలం. అర్ధరాత్రి నిద్రిస్తున్న పేషెంట్ల సెల్ ఫోన్లను దొంగిలించిన ఆగంతకుడు. సీసీ కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యాలు.
పేషెంట్ అయితే కాదు, వస్తున్నాడు.
ఇప్పుడు చూడు, అంత డైరెక్ట్ గా సందడికి చూడు.
ఇటు అటు చూస్తున్నాడు, ఎవరైనా ఉన్నారేమో అని. ఏ ఫోటో తీసుకురా బాబు.
ఆడి అన్నీ
ఒక నిమిషం, ఆడి ఫేస్ తీయమ్మా.
ఫేస్ రావట్లే, కప్పేసుకున్నాడు అటు.
దగ్గర కప్పుకున్నాడు చూడండి ఎంత బాగా.
నైట్ సెక్యూరిటీ పోలుస్తారేమో అని.
అది ఇటు తీసాడు కదా, ఇటు తిరిగాడు కదా.
చూడు చూడు ఎంత నెమ్మదిగా వెళ్తున్నాడు.
అటు చూడండి నెమ్మదిగా. అలా.
అదిగో. నాకు ఇదే పని కావాలండి.
అదే అదే చూడండి ఎలా తీసేస్తున్నాడు, ఛార్జింగ్ పెట్టింది.
మహారాష్ట్రలో కొల్హాపూర్లో జనావాసంలోకి చిరుత. చిరుతను బంధించే ప్రయత్నం చేసిన అధికారులు, ఓ అధికారిపై చిరుత దాడి. అతి కష్టంపై చిరుతను బంధించిన అధికారులు. నంద్యాల ఎంపీడీఓ కార్యాలయ సమావేశ భవనంలో బుధవారం మండల సర్వసభ్య సమావేశం జరిగింది. ఎంపీపీ శెట్టి ప్రభాకర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో నంద్యాల రూరల్ తహసీల్దార్ శ్రీవాణి, ఎంపీడీఓ సుగుణశ్రీ, మండల ఉపాధ్యక్షురాలు రామలక్ష్మమ్మతో పాటు మండలంలోని సర్పంచ్లు, ఎంపీటీసీలు, వివిధ శాఖల మండల అధికారులు పాల్గొన్నారు.
కొద్ది సమయం మాత్రమే.
పెట్టుకుంటే బాగుంటుంది కదా. ఈ రోజు మండల సభ సమావేశాన్ని మండల ప్రజా పరిషత్ ఆవరణంలో జరిగింది. ఈ యొక్క సర్వసభ్య సమావేశానికి మండల స్థాయి అధికారులు, ఎంపీటీసీలు మరియు సర్పంచులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది కూడా హాజరు కావడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలు అధికారులకు వివరించి అధికారుల ద్వారా వారి సమస్యలను పరిష్కరిస్తామని వారు చెప్పడం జరిగింది. కాబట్టి వారి వారి గ్రామాల్లో అభివృద్ధి చేసుకోవడానికి ఈ యొక్క సమావేశం ఈ రోజు జరపడం జరిగింది.
ఈ ఏమైనా పంట ఏమైనా నష్టం జరిగినప్పుడు కానీ వారి ఫలితం పొందడానికి జాయింట్ ఎల్పిఎం నుంచి సబ్ డివైడ్ చేసుకుంటే వాళ్ళు ఫలితం పొందొచ్చని మేము ఆ డ్రైవ్ జరగడం జరుగుతున్నది. ఇప్పుడు ఈ కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. మీ నుంచి ఏమైనా సమస్యలున్నా మా దృష్టికి తీసుకొస్తే మేము పరిష్కారం చేస్తామని చెప్తున్నాం.
మాధవ్ గారు,
జాయింట్ ఎల్పిఎం తరఫున ఈ వారం మేము డ్రైవ్ కూడా చేపట్టడం జరుగుతుంది ఎంపీపీ గారు. ఈ వారంలో మేము ప్రతి విలేజ్ లో మన చాబోలులో గ్రామ సభ పెట్టడం కూడా జరిగింది. ప్రతి విలేజ్ సర్వేయరు, విఆర్ఓ డ్రైవ్ ఏర్పాటు చేసి వేగవంతంగా జరపాలని చెప్పేసి కూడా మాకు కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఆదేశించడం కూడా జరిగినది. ప్రభుత్వం
తాడిపత్రిలో హైడ్రామా, పోటాపోటీగా టీడీపీ వైసీపీ కార్యక్రమాలు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తూ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన. మరో కార్యక్రమం ఏర్పాటు చేసిన టీడీపీ ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి పోలీసుల సూచనతో యాడికి మండల కేంద్రానికి మారిన వైసీపీ కార్యక్రమం. తాడిపత్రిలోని ఇంటి వద్దే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని అడ్డుకున్న పోలీసులు.
నేను చెప్పిన మేలుకు ఎవరన్నా కానీ జనరల్గా నేను ఇటు అడుగుతా మిమ్మల్ని, నేను నీకు లెటర్ ఇచ్చా యోగక్షేమాలు ఎట్లున్నారు సార్ అని. నేను బాగుండా అని చెప్తే నువ్వు నాకు జవాబు ఇచ్చినట్లే కదా అది లెక్క. నువ్వు దీంట్లో ఏముందో చెప్పు, నాకు చదువు రాదు, నువ్వే చదువు, నువ్వే చదువు. అర్థం లేదు, ఏం లేదు. మీరు రాయిచ్చేటట్టు అదే రాసి వైట్ పేపర్ తప్ప పైకి పోయి ఆఫీస్లో.
కపిలతీర్థం పుష్కరంలో అయ్యప్ప భక్తుల స్నానాలకు అనుమతి. ఆందోళన చేసినప్పుడే కాదు, ప్రతిరోజు వదలండి అంటూ భక్తుల డిమాండ్.
ఈ రోజు గొడవ చేస్తే వదలకూడదు స్వామి, రోజు వదలమని చెప్పండి ఆయన్ని.
నేను అందరి వాణ్ణి, అందరికీ అందుబాటులో ఉంటా. రాష్ట్రాన్ని నేను పైకి తీసుకురావడం, మీరు మళ్ళీ రివర్స్ చేయడం. నా జీవితం 45 ఏళ్లు అలాగే సరిపోయింది. వైకుంఠపాళి వద్దు, సీఎం చంద్రబాబు.
గుజరాత్ ఉంది, 25 ఏళ్ళు ఒకే పార్టీ ఉంది. అందుకే ఆ రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతా ఉంది. నా పని ఎట్లుందంటే వైకుంఠపాళి మారిగా రాష్ట్రాన్ని పైకి తీసుకురావడం, మీరు మళ్ళీ దాన్ని రివర్స్ చేయడం, మళ్ళా కిందికి పోవడం, మళ్ళా అక్కడి నుంచి నేను పైకి తీసుకురావడం. నా జీవితం 45 ఏళ్ళు ఇదే మరి సరిపోయింది. ఈసారి మాత్రం వైకుంఠపాళి లేదు. చేస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అందరి వాడిగా ఉంటా, అందరికీ అందుబాటులో ఉంటా. ఈరోజు టెక్నాలజీ చాలా బాగా అందుబాటులోకి వచ్చింది. ఈరోజు నరేంద్ర మోడీ గారు మంచి పాలసీలు తీసుకొస్తున్నారు. నేను ఇమ్మీడియట్గా కబ్జా చేస్తున్నా ఆ పాలసీని మన రాష్ట్రం కోసం.
రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కిస్మత్పూర్ గ్రామం Om Nagar colony software engineer Kiran ఇంట్లోకి చొరబడి దొంగలు 30 తులాల బంగారం ఎత్తుకెళ్లారు.
విజయనగరం జిల్లా బొండపల్లి మండలంలో పలు గిరిజన గ్రామాలకు రహదారి కష్టాలు. చిన్నంగూడెం ఎర్రొడ్లపాలెం నుంచి స్కూల్ కి వెళ్లేందుకు చిన్నారుల అవస్థలు. మోకాలి లోతు బురదలో స్కూల్ కి వెళ్తున్న విద్యార్థులు. 3 కిలోమీటర్ల మేర కాలినడకన అతి కష్టం మీద స్కూల్ కి వెళ్తున్న విద్యార్థులు. తమకు రోడ్డు సౌకర్యం కావాలని డిమాండ్. ఎన్టీఆర్ పక్క గృహాలను ప్రారంభించిన సీఎం. రాయచోటి పర్యటనలో ఉన్న సీఎం రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం వచ్చిన 17 నెలల్లో నిర్మించిన 3 లక్షల గృహాలను వర్చువల్ గా ప్రారంభించారు.
ఎన్ని వస్తాయి చూడాలి. అవి వర్కౌట్
Yes sir, ఇది sir, with guidance sir, we want to bring initiative sir, just like Invest Annamayya sir. So hospitality, tourism, food sir. Then district ఉన్న అన్ని మ్యాన్ పవర్ని sir, like will make interview video also so that వాళ్ళు.
ఇండస్ట్రీస్ కూడా పెట్టుకోండి. ఏ ఇండస్ట్రీస్ రాగలుగుతాయో కూడా పెట్టుకోండి.
Yes sir, so specific summit organize చేసి.
ఎనర్జీ ఒకటి ఉంటుంది, hospitality tourism ఉంటుంది, ఫుడ్ ప్రాసెసింగ్ ఉంటుంది, సమ్ మోర్ ఇండస్ట్రీస్ కూడా.
Yes so like land bank already మేము తయారు చేసాము సార్. ఏపీఐసికి హ్యాండ్ ఓవర్ చేసిన almost 960 acres land ready available sir. 600 plots ఉన్నాయి sir, and 461 75% above. So almost 1000 tanks are having lot of water sir. 33% there sir, and then ఇంకా ఈ 1400 tanks above 50% ఉన్నాయి సార్. సో
ఆ చెరువులే.
ఇవి ఇప్పుడు నెక్స్ట్ మన ఫోకస్ ఇది.
వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమ నిరసన ర్యాలీకి ఇచ్చిన పిలుపు మేరకు నేడు మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ముఖ్య నేతల ఆధ్వర్యంలో వైసీపీ విద్యార్థి విభాగం, వైసీపీ నేతలు, శ్రేణులు నేడు నంద్యాల పట్టణం ఉదయానంద రెసిడెన్సీ నుండి పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ కొల్లాబత్తుల కార్తిక్ కు వినతి పత్రం అందజేశారు.
అంటే కాంట్రాక్ట్ ఆల్రెడీ శాంక్షన్ అయ్యింది. కాంట్రాక్ట్ యాజ్ పర్ షెడ్యూల్ వెళ్ళాలి sir, but they are behind schedule. Last time almost third year seats మనకి పోయే ప్రమాదం నుంచి జస్ట్ బయటపడ్డాం, ఎందుకంటే ఇంత ముందు కొన్ని ఫెసిలిటీస్ హాస్పిటల్ ఉన్నాయి.
రిప్రజెంటేషన్ ఫార్వర్డ్ చేస్తానండి.
Yeah, so Contractor తో కూడా ఒక మీటింగ్ మీరు ఏర్పాటు చేసుకుని పుష్ చేస్తే it will be great sir.
I forward this representation. Definitely collector గారి దృష్టికి.
Right sir, thank you so much.
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.